ఆ బాగుగా బ్రతుకుచున్న వారిలో నుండి చచ్చిన వారి వలె ఉన్నాము. ఇశ్రాయేలు ప్రజలు మాట్లాడుతూ అంటున్నారు, అయ్యా బాగానే బ్రతుకుచున్నాం కానీ ఎలా ఉన్నారంట? ఇక అంత బాగా బ్రతికినప్పుడు చనిపోయిన వాళ్ళు ఎలా అవుతారు? బాగానే ఆస్తులు ఉన్నాయి, బాగానే ఇండ్లున్నాయి, బాగానే సంపాదిస్తున్నారు, ఇంకెందుకు చచ్చిన వారి వలె ఉంటారు? గమనించండి, ఈ లోక సంబంధంగా ఎన్ని ఆస్తి అంతస్తులున్నా, ఎన్ని ఇండ్లున్నా, ఎన్ని పొలాలున్నా, ఎంత ఉద్యోగం ఉన్నా, ఎంత సంపాదించినా ఆత్మీయంగా దేవుని యందు నువ్వు ఫలించకపోతే చనిపోయిన వారితో సమానం. ఇశ్రాయేలీయులు అందుకే అంటున్నారు, అయ్యా మేము బాగానే బ్రతుకుచూ ఉన్నాం కానీ చచ్చిన వారి వలె ఉన్నాం. ఈరోజు అనుకుంటూ ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉన్నా నాకేమైంది అనుకుంటాం, కానీ ఆత్మీయంగా చనిపోయాం. ఆర్థికంగా బాగానే సంపాదిస్తున్నాను అనుకుంటాం, కానీ చనిపోయిన స్థితిలో ఉన్నాం ఆత్మీయంగా.